హైదరాబాద్లో ఉంచుకొని మనం పది సంవత్సరాలు అక్కడ డ్యూటీ చేయడం అనేది ఎంత కష్టమో మీరు ఆలోచించాలి. ఆ కష్టం కన్నా ఒక పది రోజులు ఇక్కడ కష్టపడితే మన సమస్య పరిష్కారం అవుతుందన్న ఆలోచన.
కమిటీని వెంటనే కమిటీని వెంటనే మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి. ఆవాజ్ దో, ఆవాజ్ దో. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఉప్పల్ వర్క్ షాప్ తరలింపును వెంటనే, ఉప్పల్ వర్క్ షాప్ తరలింపును వెంటనే, తరలింపును వెంటనే, కమిటీని వెంటనే. ఆవాజ్ దో, ఆవాజ్ దో. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
స్టేట్ కమిటీ వాళ్ళని పిలవడం జరుగుతుంది. రేపు ఈ అవకాశం ఉంది ఐఎన్టీయూసీ టీఎస్ బీజేపీ నుండి. అంతేకాకుండా దీన్ని మీడియాలో వచ్చే విధంగా, పేపర్లో వచ్చే విధంగా కూడా ప్రతిరోజు రిపోర్టర్స్ కూడా పిలిపిస్తున్నాం. ఈరోజు టెన్ టీవీ వాళ్ళు, ఈనాడు పేపర్ వాళ్ళు కూడా రావడం జరిగింది. ధైర్యంతోనే అందరం కూడా కలిసికట్టుగా ఉంటేనే మన సమస్యను పరిష్కరించుకుంటాము. ఎందుకంటే ఇక్కడ మన రోజు
మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి.
జోనల్ వర్క్ షాపు దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాల కింద ఏర్పడడం జరిగింది. ముషిరాబాద్ వర్క్షాప్ను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క వర్క్షాప్ దాదాపు యాభై ఎనిమిది డిపోలకు ఇక్కడ నుండి సర్వీసు అందజేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క వర్క్షాప్లో దాదాపు నాలుగు వందల మంది కార్మికులము, స్టోర్స్ కానివ్వండి, మెకానిక్స్ కానివ్వండి, అందరం పనిచేస్తూ ఉంటాము. అయితే ఈ యొక్క నాలుగు వందల మంది ఈ వర్క్షాప్ ఎలా ఉంటుందంటే, ఈ మాకు ట్రాన్స్ఫర్స్ ఉండవు, ఇక్కడే ఉంటుంది. అయితే బస్ బాడీ యూనిట్ ఇంకోటి మియాపూర్లో ఉంది. కరీంనగర్లో ఇలాంటి వర్క్షాపు ఇరవై ఏడు డిపోలకు సర్వీస్ చేసేటువంటి వర్క్షాప్ ఇంకొకటి ఉంది. అయితే ఈ యొక్క వర్క్షాప్ను ఈ యొక్క ఎలక్ట్రికల్ బస్సులు వస్తున్నందుకు కారణంగా సిటీలో ఈ యొక్క వర్క్షాప్ను కరీంనగర్ తరలించాలనే ఉద్దేశంతో సెంట్రలైజేషన్ పేరుతో ఈ యొక్క వర్క్షాప్ను కరీంనగర్ తరలించాలని పంతొ గత పంతొమ్మిదో తారీఖు నాడు మేనేజ్మెంట్ కమిటీ వేయడం జరిగింది ఆఫీసర్లతోని. ఆ కమిటీ నిర్ణయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రొడక్షన్ యూనిట్ను కరీంనగర్ తరలించాలి, బస్ బాడీ యూనిట్ను ఇక్కడికి తరలించాలి అని ఆ కమిటీ ఆ యొక్క మినిట్స్ కాపీని రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి వర్క్షాపు కరీంనగర్కు తరలిస్తే నాలుగు వందల మంది కార్మికులము ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా మా యొక్క ఫ్యామిలీలు ఇక్కడ చిన్న చిన్న పిల్లలతో చదువు చదువుల విషయంలో కానివ్వండి, తల్లిదండ్రులు వృద్ధ తల్లిదండ్రులు మేము ఫ్యామిలీలను తరలించలేని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ సెటిల్ అయ్యి ఉన్నాము, తరలించలేని పరిస్థితి. ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా ఆర్టీసీ కూడా అనేక విధంగా నష్టపోతుంది. ఏ విధంగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ అచ్చంపేట, గద్వాల్ డిపోన దూరం ఈ డిపోలు ఉన్నాయి. కరీంనగర్కి వచ్చి మెటీరియల్ తీసుకోవాలి అంటే దాదాపు వాళ్ళు రావడానికి ఒక రోజు, పోవడానికి ఒక రోజు మూడు వందల కిలోమీటర్లు వాళ్ళు ప్రయాణం చేయడానికి డీజిల్ ఖర్చు, అది కూడా ఆర్టీసీ పైన అది అది అనేకమైనటువంటి భారం పడుతుంది. ఈ యొక్క ఖర్చు పెరుగుతుంది. ఆర్టీసీ లాస్ అవడమే కాకుండా మేము కార్మికులుగా మేము కూడా లాస్ అవుతున్నాము. కాబట్టి మేము ఆ యొక్క సర్క్యులర్ వచ్చినప్పటి నుండి గత ఆరు రోజుల నుండి ఈ యొక్క వర్క్షాప్లో అన్ని యూనియన్లకు అతీతంగా అందరం కూడా కలిసికట్టుగా ఆరు రోజుల నుండి ప్రతిరోజు ఇక్కడ కార్యక్రమాన్ని, ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమం కమిటీ నిర్ణయాన్ని వెనక్కు తీసుకునేంత వరకు మొక్కవని దీక్షతో అందరం కూడా కలిసికట్టుగా మేము ప్రతిరోజు కంటిన్యూ చేస్తూ ఉంటాము. అవసరమైతే ఇంకా ఉధృతం చేస్తాము. మాకు ప్రతి ఒక్క యూనియన్ మద్దతు జరుగుతుంది. ప్రతిరోజు ప్రతి ఒక్క యూనియన్ నుండి యూనియన్ నాయకులు వచ్చి మాకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. రేపు రానున్న రోజుల్లో ఈ యొక్క మేనేజ్మెంట్ నిర్ణయం మార్చుకోకపోతే అవసరమైతే ఈ యొక్క వర్క్షాప్ గేట్ ముందు టెంట్ వేసి మా యొక్క భార్యా బిడ్డలను తీసుకొచ్చి కూడా నిరాహార దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మేనేజ్మెంటు వారి యొక్క మా నిర్ణయాన్ని మార్చుకొని కార్మికుల సైడ్ నుండి కూడా ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ ముగిస్తున్నాను.